ఎలక్షన్ కమిషన్, ప్రభుత్వం కక్షపూరితంగా, దౌర్జన్యంగా వ్యవహరిస్తుంది అనడానికి ఎందుకంటే ఎగ్జాంపుల్స్ అవసరం లేదు. పులివెందుల ప్రాంతానికి సంబంధించిన పులివెందుల మున్సిపాలిటీలో నివాసం ఉండే కడప సిట్టింగ్ ఎంపీ అవినాష్ రెడ్డి ఆ ప్రాంతంలో ఉండొద్దు అంటే ఆయన అరెస్ట్ చేసి పోలీసులు ఎక్కడికో తీసుకెళ్లిపోతారు. ఓ మంత్రి పోలింగ్ బూతుల్లోకి వెళ్తారు. ఆన్ what capacity ఓ మంత్రి పోలింగ్ బూతుల్లోకి వెళ్ళి పోలింగ్ సరళిని పర్యవేక్షిస్తారు? సిట్టింగ్ ఎంపీ తన ఊర్లో తన ఇంట్లో తానుంటే నిబంధనలకు విరుద్ధం, ఎన్నికలు జరగకుండా అడ్డుకుంటున్నారంటే ఓ మంత్రి, రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న వ్యక్తి పోలింగ్ బూతుల్లోకి వెళ్ళి పోలింగ్ సరళిని పర్యవేక్షించడం ఏంటి? సో కేవలం దౌర్జన్యాలు, బెదిరింపులు, మనీ ఫ్లో, డబ్బుల పంపిణీకి సంబంధించి అనేక వీడియోలు కనపడుతున్నాయి. మరి వందల వీడియోలు సోషల్ మీడియాలో మనం చూస్తున్నాం. పులివెందుల నియోజకవర్గంలో పదివేలు, ఐదు వేలు కుంకుమ భరణులు, చీరలు ఇవన్నీ పంపిణీ చేస్తున్న విజువల్స్ కుప్పలు తెప్పలుగా ఉన్నాయి. దౌర్జన్యం, ఓట్లు తొలగించడం, బూతులు మార్చేయడం, ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు వచ్చి ఓట్లు వేయడం, బూతుల్లో నుంచి ఓ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్ని బయటికి గుంజి కొట్టడం, ఇవన్నీ జరుగుతున్న జరుగుతున్న తర్వాత ఇవన్నీ జరిగిన తర్వాత అక్కడ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరిగిందని ఎవరైనా అనుకుంటే ఇంకా వాళ్ళని అమాయకులు అనాలో ఇంకేమైనా అనాలో అర్థం కాని పరిస్థితి. కాబట్టి పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలో రీపోలింగ్ జరగడానికి కావాల్సినంత సబ్స్టాన్షియల్ మెటీరియల్ని ఎలక్షన్ కమిషన్, తెలుగుదేశం పార్టీ, ప్రభుత్వం కలిసి బయటకు ఇచ్చాయి. కంప్లైంట్ చేయగలిగితే పులివెందుల జెడ్పీటీసీలో రీపోలింగ్ జరగడానికి సంబంధించిన అవకాశం నూటికి నూరు శాతం కనపడుతుంది.